Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి మా క్లయింట్స్ కొంతమంది సమస్యలు ఒకసారి తగ్గిన తర్వాత తిరిగి మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. దీనికి కారణం ఏంటి, పూర్తిగా సమస్య తగ్గే అవకాశం లేదని చాలా మంది అడుగుతుంటారు. అయితే మా వద్ద మెడిసిన్ వాడుతున్నటువంటి చాలా మంది క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. అవి ఎలాంటి మిస్టేక్స్ అని అంటే చూడండి, కొన్ని సందర్భాల్లో వారి యొక్క సమస్య కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ ఒక 4 months course వాడుకోమని మేము చెప్తూ ఉంటాము. చాలా మంది ఏం చేస్తారంటే 1 month 2 month లో రిజల్ట్ కనబడగానే ఓకే నాకు సెట్ అయిపోయిందని చెప్పేసి కోర్సెస్ మానేస్తూ ఉంటారు. అది చాలా చాలా తప్పు. ఓకేనా? కోర్స్ అనేది మీ సమస్యను బట్టి మేము డివైడ్ చేసి దానికి తగ్గట్టుగా మంత్లీ మంత్లీ డోసేజ్ అనేది పెంచుకుంటూ ఇవ్వడం జరుగుతుంది. ఒక ఫస్ట్ డోస్లోనే మీకు రిజల్ట్ రాగానే మానేయడం, లేదా సెకండ్ డోస్లో రిజల్ట్ రాగానే మానేయడం, లేదా రిజల్ట్ కనబడతలేదు అని కూడా మానేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే సమస్యకు పరిష్కారం అనేది కావాలి అనుకుంటే కొంత ఓపిక అవసరం. మీ బాడీ మీద అది ఎలా పనిచేస్తుంది, అది తీవ్రత ఎలా ఉంది. ఇప్పుడు మీ బాడీలో సమస్య ఎక్కువగా ఉంది, ఫస్ట్ ఒక 10% 10 mg grow అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ డోస్ ఇచ్చాము, ఫలితం రాలేదు. నెక్స్ట్ మంత్ 20 ఇవ్వాలి, ఫలితం రాలేదు. 30, 40, 50 పెంచాలి, 50 వరకు పెంచాము, కొద్దిగా కనబడింది, అప్పుడు ఇంకా కొద్ది రోజులు వాడాలి. సరే 2 months వాడాం కదా, రిజల్ట్ రాలేదు, మెడిసిన్ పనిచేయడం లేదు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అంటే మీలో సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మనం ఉందా లేదా అని తెలుసుకోవడానికే 1-2 months పడుతుంది. ఒకవేళ అట్లా లేదని డైరెక్ట్ 50, 100 డోస్ ఒకేసారి ఇచ్చామనుకోండి, మీ బాడీ తట్టుకోవచ్చు, తట్టుకోకపోవచ్చు, దానివల్ల మళ్ళీ అనవసరంగా సమస్యలు ఎదుర్కొంటుంటారు. కాబట్టి సమస్యతో మెడిసిన్ వాడాలి అనుకునే వాళ్ళు ఓపిక్గా మెడిసిన్ వాడాలి. అలా అని ఎక్కువ రోజులు వాడినా మంచిదే, కానీ తక్కువ రోజులు వాడి సమస్య ఓకే నాకు రిజల్ట్ వచ్చేసిందని మానేయడము, రిజల్ట్ రావడం లేదని ఆపేయడము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. దానివల్ల మీరు ఇంతకుముందు వాడిన మెడిసిన్ యొక్క ఎఫెక్ట్ కూడా మీరు గ్యాప్ ఇవ్వడం వల్ల తగ్గిపోతుంది. ఓకేనా? ఇది ఒక సైకిల్ లాగా ఫామ్ అయ్యి మీ బాడీని అంతా ప్యూరిటీ చేయాలంటే కొంత టైం అనేది పడుతుంది. అంతేకాకుండా చాలా మంది సార్ ఫ్రెండ్స్ బలవంత పెట్టారు, చుట్టాలు వచ్చారు బలవంత పెట్టారు, అత్తగారింటికి వెళ్తే బలవంత పెట్టారు, నేను అనుకోకుండా మద్యం తీసుకోవాల్సి వచ్చింది, చికెను అలా తీసుకో. ఎన్ని సందర్భాల్లో క్రిటికల్ గా ఉన్నప్పుడు కొద్దిగా లైట్ గా చికెను మటను ఒక స్మాల్ చిన్న పెగ్గో తీసుకోవడంలో తప్పేం లేదు. అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి లైట్గా తీసుకుంటే ఏమవుతుందిలే అన్న ఫీలింగ్ లో చాలా మంది ఉన్నారు. అది చాలా పెద్ద మిస్టేక్. ఓకేనా? తీసుకోకూడదు అంటే తీసుకోకుండానే ఉండాలి. ఇన్ సిచ్యువేషన్లో అయితే ఇక అది కన్సిడర్ చేసుకోవాల్సిన విషయం మనం, అంతే. దానికి తగ్గట్టుగా మళ్ళీ నెక్స్ట్ డే మనం పథ్యం అనేది కొంచెం క్రిటికల్గా చేసుకోవాలి. నాన్ వెజ్ కానీ చికెన్ మటన్ బై మిస్టేక్లో తినాల్సి వచ్చినప్పుడు నెక్స్ట్ డే ఉపవాసం లాంటివి చేసుకోవాలి. ఇలాంటివి చేసుకోవడం వల్ల మళ్ళీ మనం నార్మల్ స్టేజ్కి మన బాడీ అనేది రావడం జరుగుతుంది. దాని యొక్క ఎఫెక్ట్ రియాక్షన్ వచ్చి మనం మళ్ళీ త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అందరికీ క్లయింట్స్ కోరేది ఒకటే, లేదా కొత్తగా మెడిసిన్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా చెప్పేది ఒకటే, కంటిన్యూ కోర్స్ వాడతాను అనుకుంటేనే ఆయుర్వేదంలోకి రండి.
అదైతేనే మీకు పర్మనెంట్ సొల్యూషన్ అండ్ మీకు త్వరగా దాని నుంచి మళ్ళీ మళ్ళీ సమస్యలు రాకుండా చూసుకుంటుంది. కాబట్టి చాలా మంది కూడా ఈ మిస్టేక్స్ చేయకండి. సమస్యలు మళ్ళీ తిరిగి మళ్ళీ స్టార్ట్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి గ్యాప్ ఇవ్వడం వల్ల, అంటే 1 మంత్ 2 మంత్ వాడి మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇలా కాకుండా కంటిన్యూషన్గా వాడితేనే ఆ ప్రాబ్లం అనేది పూర్తిగా క్యూర్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.